Hi viewers, welcome to Vaktha Creations. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు పిల్లలు ఇంటికి వచ్చేసరికి ఏమైనా వెరైటీ చేద్దామని ఆలోచిస్తే టక్కుమని నాకు ఈ ఆలోచన తట్టింది. అదే babycorn 65. ముందుగా మీడియం సైజు ఉన్న 3 బేబీకార్న్స్ని తీసుకుని రౌండ్గా చక్రాల్లా కట్ చేసుకోవాలి. దీన్ని మనం ఈజీగా 15 మినిట్స్లో రెడీ చేసేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక బౌల్లో వేసి దానిలో సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ శనగపిండి, 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి. నేనైతే బియ్యం పిండి యూస్ చేశాను. ఇన్ కేస్ మీకు బియ్యం పిండి అవైలబుల్గా లేకపోతే కార్న్ఫ్లోర్ని యూస్ చేసుకోవచ్చు. బట్ బియ్యం పిండి అనేది చాలా క్రిస్పీగా వస్తాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, half teaspoon pepper powder, half teaspoon garam masala వేసుకోవాలి. ఇప్పుడు వాటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ కోటింగ్ అనేది ఆ బేబీ కార్న్స్కి బాగా పడితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకుని ఆయిల్ని బాగా హీట్ చేసుకుని ఆ బేబీ కార్న్స్ని దానిలో లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు హీట్ చేసుకోవాలి. ఇవి సాయంత్రం చల్లగా ఉంటుంది కదా, అప్పుడు కూర్చుని వేడివేడిగా తింటే ఎంత బాగుంటుందో తెలుసా? మీరు కూడా దీన్ని ఎంజాయ్ చేయండి. అలానే ఇంటికి ఎవరైనా సడన్గా వచ్చినప్పుడు ఒక 15 మినిట్స్లో మనం దీన్ని రెడీ చేసి వాళ్ళకి పెట్టేయచ్చు. లాస్ట్లో కరేపాకుతో గార్నిష్ చేసుకుంటే వేడివేడిగా ఉండే babycorn 65 రెడీ. ఎలా ఉంది? బాగుంది కదా? మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మీ పిల్లలకి అండ్ మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అండ్ మీరు ఇంట్లో ట్రై చేసినప్పుడు ఎలా వచ్చిందో మీ టేస్ట్ని మాకు కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలానే మా ఛానల్ని విజిట్ చేస్తూ ఉండండి. Okay, thank you, bye bye.